వనపర్తి మున్సిపాలిటీ ఎన్నికలలో భాగంగా బిజెపి అభ్యర్థిగా నక్క మహేష్ 30వ వార్డు అభ్యర్థిగా కమలం పువ్వు గుర్తుకే ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఆయన మాట్లాడుతూ వార్డులో సమస్యలు తన సొంత నిధులతో సీసీ కెమెరాలు ఏర్పాటు, కరెంటు విద్యుత్ స్తంభాలు, వార్డు అభివృద్ధికై వార్డు తన ఇంటిని మహిళల కొరకు యోగా కేంద్రాన్ని గెలిపిస్తే ఏర్పాట్లు చేస్తానని తెలిపారు.
అందుబాటులో ఉంటాను. ఎప్పుడు ఫోన్ చేసినా నేను అందుబాటులో ఉంటాను.
సమర్పణ భావాల త్యాగాలతో వంద తనువులు
ఇక్కడ మన రోడ్ నెంబర్ 5లో ఉంది జంగిలిపురం. సరేనా మేడం? ఒక అవకాశం నేను ఇక్కడే మన కాలనీవాసి రోడ్ నెంబర్ 5లో ఉంటుంది జంగిలిపురం. ఒక అవకాశం ఉంది, అన్ని పార్టీలకు అవకాశం ఇచ్చింది.
మన
ఏదున్నా నేను స్థానికంగా ఉంటా, ఏదో ఒకటి చేసి ఒక అవకాశం ఇవ్వండి, ఓకేనా?
తప్పకుండా. ఒక్కసారి మోడీ గారి కోసం ఈ వల్ల మీరు హిందువులుగా మనం ఖచ్చితంగా సాయం చేయాలి, అంతే.
యాజ్ ఏ అదే ఓకే okay, many many thank you.
ఇక మన మనసులో ఉంటుంది అది.
Okay.
తప్పకుండా.
మాడు
నేను నిన్న 33 వాళ్ళు తిరుగుతుంది.
నాకు ఒక్కోసారి ఇట్లా కలుద్దాం అన్నట్టు
మండల
కనీసం నాకు తెలిసిన వాళ్ళు 10 మంది 5 మంది ఉన్నా చేతులు పడతాయి కదా, ఓటుతోటే చిన్న అయిపోతుంది.
చేంజ్ అయిపోతుంది అంతే అంతే.
అందుకోసమని ఫోన్ చేసిన.
నేను విజయవాడ నేను తిరిగి వస్తాను. విజయవాడ మా పొలాలు వస్తారు.
అవునవును అవును.
చిట్టపల్లి 88 ఓట్లు చిట్టపల్లి బాక్స్
ఇప్పుడు మనం అవతల పోదాం, అవతల మండలం చాలా ఉంది, అందుకే నేను ఇక్కడ నుంచి వస్తాను. అవతల పోయినప్పుడు
నా పేరు 30వ వార్డు బీజేపీ పార్టీ కమలం పువ్వు గుర్తుకు ఓటు వేసి వేయించి భారీ మేయర్తో గెలిపించగలరని మనవి. నేను మన 30వ వార్డు నుండి మొట్టమొదటిసారిగా ఎలక్షన్లో నిలబడుతున్నాను. గత ఎన్నికల్లో చాలామందికి చాలా అవకాశాలు ఇచ్చారు, అన్ని పార్టీలకు ఇచ్చారు. కాంగ్రెస్ అనుకో, టీఆర్ఎస్ అనుకో, వేరే ఇతర పార్టీలకు. బీజేపీ పార్టీకి ఒకసారి అవకాశం ఇవ్వండి, ఇచ్చి భారీ మెజారిటీతో కమలం పువ్వు గుర్తును గెలిపిస్తారని మనవి చేస్తున్నాను. ఇంకొకటి, నాకు ఓటు వేసి కమలం పువ్వు గుర్తు మీద ఓటు వేసి గెలిపించిన మొట్టమొదటి 3 నెలల లోపే ప్రభుత్వ పెద్దలతో మాట్లాడి ప్రభుత్వం నుండి వచ్చే నిధులతోటి చేయించడం జరుగుతుంది. మరియు నా యొక్క సొంత నిధులతో నేను గెలిచిన 3 నెలల్లోనే 30వ వార్డులో ప్రసవించిన మహిళకు పౌష్టికాహారానికి 5,016 నా సొంతంగా ఇస్తాను. మన 30వ వార్డులో యోగా కేంద్రాన్ని 3 నెలల్లో ఏర్పాటు చేసి దాన్ని స్లాబ్ చేస్తాను. వెయ్యని ఎడల నా యొక్క సొంత ఇల్లులోని హాల్లో 40x60 hall ఉంది. ఆ హాలు 20,000 రెంట్ వస్తుంది. ఎలాంటి రెంట్ లేకుండా 5 సంవత్సరాలు ఫ్రీగా వార్డు మహిళలకు యోగా కేంద్రంగా నిర్మిస్తాను. మరి ఇలాగే పెట్టుకుంటే వార్డులో నేను లైబ్రరీ నిర్మించాలనుకున్నా, వార్డులో ఇప్పుడు క్రైమ్ రేటు పెరుగుతుంది. చిన్నపిల్లలకు, మహిళలకు భద్రత ఉండడానికే నేను సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేస్తానని చెప్తున్నాను. ఇంకొకటి ఏంటంటే డ్రైనేజీ వ్యవస్థ కానీ ప్రధానంగా సాయినగర్ కాలనీ ఈ నుండి మొదటి పైనుండి శిశుమందిర్ స్కూల్ నుండి డ్రైనేజీ వ్యవస్థ ఇట్లా రాజీవ్ గృహకల్ప, జంగిడిపురం, ఐజానగర్ కాలనీ మీదుగా అస్తవ్యస్తంగా ఉంది. ఆ షిల్టును మొత్తం తీయించి ఆ డ్రైన్ అనేది మొత్తం నీట్గా నిర్మిస్తానని కూడా మీ ముందర తెలియజేస్తున్నాను. ఇక్కడ కొన్ని భూములు కూడా ఉన్నవి, ఆ గవర్నమెంట్కి సంబంధించినటువంటివి. ఆ భూములను వెలికి తీసి దానిలో క్రీడా మైదానం కానీ పార్కు కానీ నిర్మించడానికే నా వంతుగా సహకరిస్తానని మీ అందరి ఆదర అభిమానంతో ఒక్కసారి కమలం పువ్వు గుర్తుకి ఓటు వేసి భారీ మేరతో గెలిపిస్తే అనేక కార్యక్రమాలు చేయడానికే నేను ముందుకు వస్తున్నా. ఒక్కసారి అవకాశం ఇవ్వండి. జై బీజేపీ, జై కమలం పువ్వు గుర్తు మీద ఓటేయండి. జై బీజేపీ, జై నరేంద్ర మోడీ.